రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గ నార్సింగి మున్సిపాలిటీ చైర్మన్ గా నాగపూర్ల శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్ గా విజయ్ గోపాల్ బాబును ఎన్నుకున్నారు. ఎన్నికైన నూతన చైర్మన్ నాగపూర్ణ శ్రీనివాస్ను వైస్ చైర్మన్ విజయ్ గోపాల్ బాబుతో రాజేంద్రనగర్ RDO Venkatareddy ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చైర్మన్ నూతన పదవి చేపట్టిన నాగపూర్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ ఇక్కడ నుంచి కౌన్సిల్ సభ్యులు ప్రజా సంక్షేమం కోరి పనిచేస్తారని, మున్సిపల్ చైర్మన్ గా 14 మంది కౌన్సిలర్లు అందరూ తమకు తాము మద్దతుగా తెలిపి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ఆనందంగా ఉందని ఆమె అన్నారు. ఈ సందర్భంగా మద్దతు తెలిపిన కౌన్సిలర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
కార్యకర్తలకు కూడా మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నేను మైలారం నాగపూర్ణ శ్రీనివాస్ 10వ వార్డ్ కౌన్సిలర్ అయిన నాగపూర్ణ శ్రీనివాస్ని ఈరోజు చైర్పర్సన్, నార్సింగ్ మున్సిపాలిటీ చైర్పర్సన్గా ఎన్నుకోబడ్డాను. నాతో పాటు మా థర్డ్ వార్డ్ కోకాపేట్కి సంబంధించిన థర్డ్ వార్డ్ విజయబాబు అయిన విజయబాబు గారు వైస్ చైర్మన్గా ఎన్నుకోబడ్డారు. మేము మాకు మా పై నమ్మకం ఉంచి మాకు ఈ పదవి అప్పగించినందుకు మేము ఖచ్చితంగా మాకు సంబంధించినంత వరకు అన్ని పనులు పూర్తి చేస్తాము. ఉన్న మున్సిపాలిటీలో ఉన్న 18 వార్డు కౌన్సిలర్లు అందరినీ కలుపుకొని ప్రతి వార్డులో ఉన్న పెండింగ్ పనులు, అలాగే చేయాల్సినవి మేజర్ పనులు ఏవైతే ఉన్నాయో అవి డెఫినెట్గా ఉన్న టైంలో మేము చేస్తామని అందరి సమక్షంలో చెప్తున్నాము. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను ఏవైతే ఉన్నాయో 6 గ్యారెంటీలు అవి ఉన్న ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందజేసేలా చేస్తామని అందరి సమక్షంలో చెప్తున్నాము. జై కాంగ్రెస్. Thank you.
ప్రీతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు, మరియు గడ్డం ప్రసాద్ గారు, మళ్ళా మా వేము నరేందర్ అన్న గారు, ఫహీంభాయ్ గారు, మా జ్ఞానేశ్వర్ అన్న గారు, జయపాల్ అన్న గారు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా నార్సింగి మున్సిపాలిటీలో చైర్మన్, చైర్పర్సన్ మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినాము. అదేవిధంగా మా నార్సింగి మున్సిపాలిటీలో వివిధ డెవలప్మెంట్స్ అన్నీ మా కాంగ్రెస్ హయాంలో మొత్తం క్లియర్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.